హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగున్నారని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే వచ్చేసి ఇంకా పిల్లలకైతే కటింగ్ చేపిద్దామని అయితే వచ్చామన్నమాట. కటింగ్ షాప్లో అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇంక అందుకే ఇంకా వీళ్ళకి డైలీ వేర్ చెప్పులు తీసుకుంటామంటే ఇంకా వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ షాప్కి అయితే ఇంకా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా మా పాప చూస్తూ ఉంది ఇంకేది కావాలనేసి అయితే. ఇంకా నాకైతే ఏం నచ్చలేదనమాట. మళ్ళీ వెనక్కి వచ్చేసినాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే మటన్ అయితే లివర్ తీసుకుంటున్నాం అనమాట. మటన్ లివరు హాఫ్ కేజీ అయితే తీసుకుంటున్నాము. ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైతే మటన్ లివర్ తింటే చాలా తొందరగా పడుతుందంట. ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు నాకు కూడా బ్లడ్ చాలా తక్కువ ఉండింటే హాస్పిటల్కి వెళ్ళింటే ఇట్లా డాక్టర్లు అయితే చెప్పిండ్రు అనమాట. ఇట్లా మటన్ లివర్ తింటే ఇంకా బ్లడ్ త్వరగా వస్తుందనేసి చెప్పారనమాట. ఇంకెప్పుడన్నా ఒకసారి ఇంకా నాకు ఇంకా కావాలనిపిస్తే ఇంకా ఎప్పుడో ఒకసారి అయితే అప్పుడైతే బాగా ఇంకా తక్కువ ఉందని చెప్పిండే కదా, అప్పుడు ఇంకా డైలీ తెచ్చిపెట్టిండు అనమాట మా మామ అయితే. ఇంకా ఇప్పుడు కూడా ఎప్పుడో ఒకసారి అలా మటన్ లివర్ అయితే తెస్తూ ఉంటాడు, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా కాయ కూరగాయలకైతే వచ్చామన్నమాట. ఇంకా అన్నీ అక్కడిక్కడ మనకి ఇంటి దగ్గరలోనే ఉంటాయన్నమాట. ఇంకా ఎక్కడ దూరం వెళ్ళాల్సిన పని అయితే ఉండదన్నమాట. ఇంకా ఇంకా మా పిల్లలు చూడండి ఇంకా స్నానాలు చేపిలేదు, ఊరినే ఇంక ప్రొద్దున అలా లేసేసి ఇంక వచ్చేసినాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి అనేసి ఇంక వచ్చేసినాము. ఇక్కడైతే ఇంకా యాపిల్స్ అయితే చూస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి యాపిల్ కాయలు అయితే ఫ్రెష్గాను. ఇంకా నేనే తూకం వేసుకుంటున్నాను, అక్క అయితే ఇంకొకతే ఉందనమాట. చాలా మార్నింగ్ అయితే చాలా రష్ ఉంటుంది ఇక్కడ, అందరూ ఎంప్లాయీసే వస్తూ ఉంటారనమాట ఇక్కడికి తీసుకోవడానికి. ఇంకా ఫ్రూట్స్ దగ్గర ఒక తక్కిడైతే పెట్టేశారనమాట. ఇంకెవరైనా తీసుకున్న వాళ్ళు అలానే తూకం వేసుకొని ఇంకా అక్క దగ్గరికి తీసుకుపోతే ఇంకా కట్టించేస్తుంది అనమాట. ఫ్రూట్స్ ఏది కావాలన్నా కూడా ఉంటాయి. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఇంకేం కావాలన్నా అన్నీ చిక్కుతాయి అనమాట ఇక్కడ. ఇంకా అలసందకాయలు మా మామ ఇంక ఎక్కడికి వెళ్ళినా అలసందకాయలు చూసాడంటే కంపల్సరీ తీసుకుంటాడు అనమాట. అది స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏడన్నా రోడ్డు పైన పెట్టుకున్నా కూడా అలసందకాయలు చూస్తే మటుకు కంపల్సరీ తెచ్చుకుంటాడు అలసందకాయలు. కానీ ఇవి పచ్చి చెనిక్కాయలు. ఇంకా వెజిటేబుల్స్ తీసుకుంటే ఒక వారం అయ్యే వరకు అన్నీ తీసుకోవాలి. ఇంకా ఎప్పుడంటే అప్పుడు అట్లా రాకుండా ఒక వారం అయ్యే అన్నీ తెచ్చుకుంటే అవే ఉంటాయి. మళ్ళీ సండే సండే అలా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే తూకం చూడండి, నేనైతే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి అన్ని వెజిటేబుల్స్. ఇంకా సంక్రాంతి దగ్గరలో ఉంది కదా, ఇంకా గుమ్మడికాయలు, బనానా, గెంజిగడ్డలు, అవి రేణికాయలు, గంగినేరకాయలు ఏదో అంటారు. ఇంకా అవి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మా పాప అయితే అవి కావాలి కావాలనేసి.
ఇంకా వెజిటేబుల్ అయితే ఇంకా తీసుకొని అయితే ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏడు వేడు అన్నీ సపరేట్ సపరేట్ అన్నీ చేసుకొని ఇంకా కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా చూపిస్తున్నాను చూడండి, యాపిల్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అనేసి చూపిస్తున్నాను. ఇంకా మా మామ అక్కడ కూర్చున్నాడు, చాలా బాగున్నాయి కదా ఫ్రెష్గా కాయలు అనేసి అడుగుతున్నాను అనమాట. ఇంకా ఇంకా అక్కడ యాపిల్స్ టూ కేజీస్ అయితే తీసుకున్నాము. ఇంకా కరివేపాకు అది ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇంకా అవి రెండు తీసుకున్నాం అనమాట. ఇంకా గంగినేరగాయలు, ఇంకా టమోటాలు, కొత్తిమీర, గ్రేప్స్, పైనాపిల్, పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ అయితే ఇంకా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా అలసందకాయలు అని చూపిస్తున్నాను. అవుతున్న మా మామ మీద జోక్ వేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంకా పైనాపిల్ పెట్టుకున్నప్పుడు అయితే అది కుచ్చుకోయింది. ఇంకా నా చేతులు ఉండవు కదా, ఏదో ఒకటి గెలుక్కుంటూ ఉంటాను అనమాట. అది ఏం పని చేసినా పనిలో మటుకు ఏదో ఒకటి నాకు తగులుతూనే ఉంటుంటాయి అనమాట. ఇంకా ఇంకా అవన్నీ అయితే నీట్గా ఇంకా ఏ కవర్లో ఏవేవి పెట్టాలో అన్నీ పెట్టేసుకొని ఇంకైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నంత పెట్టేసుకున్నాను. ఇంకా సండే ఫేషియల్ వచ్చేసి ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా మటన్ కర్రీ ఇంకా ఫ్రై చేయడానికైతే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా బయట నుంచి నాన్ వెజ్ తెచ్చుకుంటే అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా క్లీన్ చేసుకొని ఇంకా ఆయిల్ వేసేసినాను అనమాట ముందే. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఇంకా అది అయితే వేసేసినాను అనమాట. ఇంకా మటన్ అయితే ఇంకా ఇంకా అందులోకి ఇంకేదేదంటే వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు అన్నీ వేసి ఆడించుకుంటాను అనమాట నేను కారము. ఇంకా అది వేసేస్తున్నాను అనమాట. ఇంకా అందులోకి ఇంకా ఇంకా అక్కడ కటింగ్ షాప్ దగ్గరికి వెళ్ళింటే ఇంకా అక్కడ కొద్దిసేపు వెయిట్ చేసినామన్నమాట. ఇంకా జనాలు అయితే ఇంక విపరీతంగా ఉన్నారని కొద్దిసేపు కూర్చొని మళ్ళీ పోవచ్చులే అన్నట్టు మళ్ళీ అటు నుంచి వెనక్కి వచ్చి ఆ తర్వాత మళ్ళీ చెప్పులు షాప్ దగ్గరికి వెళ్ళి ఇంక అక్కడ కొంచెం టైం పాస్ అయ్యిందనమాట. ఇంక మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకా మా మామ ఆల్రెడీ ఇంకా ఇది నాటికోడి ముందే చెప్పిండు అనమాట. ఇంకా అక్కడ అది తీసేసుకొని మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇంకా వెజిటేబుల్ తీసుకోవడానికి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కూరగాయలు అన్నీ ఎత్తి పెట్టుకొని మళ్ళీ వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. పాపం పిల్లలకైతే ఇంకా తినడానికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా కారం అవి ఇవి అన్నీ వేసేసినాను కదా అప్పుడే. మళ్ళీ ఇంక ఇప్పుడు చికెన్ చికెన్ మసాలా కాదు మటన్ మసాలాను ఇంకా గరం మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకొకవేళ మటన్ మసాలా పొడి లేకపోయినా చికెన్ మసాలా పొడి కూడా వేసేస్తుంటాను అనమాట. ఇంకా అదే వేసినాను అది వేసినాను. ఇంకా అవన్నీ వేసి అయితే ఇంకా మళ్ళీ అంత బాగా అంటుకోవాలనేసి ఇంకా అలా అంటున్నాను అన్నమాట. ఇంకా ఇంకా చూడండి, టమోటా కూడా వేయాలి. అన్నీ వేసిన తర్వాత అలా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి ఇంక ఎలా వచ్చిందో చూసేయండి. ఇంకా మటన్ లివర్ ఫ్రై అయితే చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి, తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ జొన్న రొట్టె కానీ చపాతీలకైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది. చాలా గట్టి పడింది కదా, అందుకనేసే ఇంకా నేను మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం అది ఉడకాలి కదా, మటన్ లేట్ కదా ఏది ఉడకడానికి, అందుకే ఇంకా కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నాను. పోసేసిన తర్వాత మళ్ళీ ఇంకా మూత పెట్టుకుంటే కొద్దిసేపు ఉంటే మళ్ళీ నీట్గా అవుతుందన్నమాట. చూడండి, వాటికైనా మళ్ళీ చిక్కగా వచ్చేసింది అనమాట. ఇంకా చూస్తుంటేనే ఇంకా నీళ్ళు ఊరేస్తుంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని అనేసి అంటుంటారు. ఆడవాళ్ళకి ఆదివారమే చాలా ఎక్కువ పని ఉంటుంది మిగతా రోజులతో పోల్చుకుంటే. ఎందుకంటే సండే అంటే ఇంకా ఏదో ఒకటి తినడానికి నాన్ వెజ్ కానీ ఏదో ఒకటి తెచ్చుకొని అన్నీ చేసుకొని ఉంటాం కాబట్టి అదొక పని. ఇంకా ఇవి ఇంట్లో ఇంకా ఇంకా ఏవేవో ఇంకా బట్టలు అంటాం, ఇంకా అవంటి ఇవంటే ఇంకా అన్నీ చాలా బో బోల్డ్ అన్ని పనులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఆడవాళ్ళకి సెలవు అనేది అంటూ ఏముండదు. ఇక్కడ చూడండి, ఇంకా ఫైనల్ అయితే ఇంకా అలా అయితే ఇంకా ఫ్రై అయితే వచ్చేసింది అనమాట, మటన్ లివర్ ఫ్రై అయితే. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా నాటుకోడి పులుసుకైతే ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ one by one one by one అయితే ఇంకా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే ఫస్ట్ వేసేస్తున్నాను. ఉండేది కొద్ది తక్కువ జనాలైనా నువ్వు ఎంత పెద్ద పెద్ద బోకులు పెడుతుందో తపేలా అనేసి అనుకోవచ్చు. నేను ఎందుకు అంత పెద్ద పెద్ద తపేలా వాడుకుంటానంటే నాకు ఇంకా ఆ తపిల పైన పెట్టేసి ఇంకా మనం బయట ఇంకేదైనా మనకి పనులు ఉంటే అది ఇంకా అట్లా పొంగిపోకోకుండా అట్లా ఉంటుంది అన్నట్టు నేను పెద్ద పెద్ద తపేళ్ళు అయితే అలా చేసుకుంటున్నమాట. ఇంకా చిన్న చిన్న దాంట్లో పెట్టినా మనకు అది పొంగిపోయేది అటు ఇటు అట్లా అవుతూ ఉంటుంది కదా, అట్లా ఉద్దేశంతో నేనైతే అట్లా పెద్ద తపేలా అలా చేసుకుంటాను అనమాట. అదేం చాలా పెద్దది ఏం కాదు, చిన్నది. ఇక్కడ కూడా నాటుకోడి అయితే అది కూడా నీట్గా కడిగేసుకొని ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే బాగా కాగిపోయింది, అంత చిట్లింది కూడా, అంత వేసేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే మీరేం డబ్బులతో ఏం కొన కొని ఇవ్వలేదు కదా, ఫ్రీగా వచ్చే లైకులు కదా. ఒక లైక్ ఇస్తే ఏం పోదు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నాటుకోడి పులుసుకి ఇంకంత మసాలా అది ఇది అంతా పెట్టేసి ఆ పక్క స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఈ పక్క వచ్చేసి ఏంటంటే ఇంకా బగారా రైస్కి అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సండే ఫేషియల్ ఇన్ని వంటలు ఎప్పుడే కానీ చేయలేదు. అందులో పిల్లలు అయితే చాలా రోజులైంది కదా, సంక్రాంతి హాలిడేస్కి అయితే వచ్చారు కాబట్టి ఇంకా పిల్లలు తింటారనేసి ఇంకా అందుకే ఇంకా ఓపిక తెచ్చుకొని అన్నీ ఇంకా పిల్లల కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా హాస్టల్లో వాళ్ళు వేసే ఒక ముక్క రెండు ముక్కలు వేస్తారు, ఆ పిల్లలకి ఏమవుతుంది తినే పిల్లలకి, అందుకే ఇంకా చేసి పెడుతున్నాను పిల్లల కోసానికైతే. ఇంకా బగారా రైస్కి అయితే ఇంకా పోపుకి అన్నీ వేస్తున్నాను అనమాట. ఇంకా అందులోకి ఏమేమి వేయాలో అన్నీ వేస్తున్నాను. ఇంకా ఇంకా అటుకి చాలా లేట్ అయిపోయింది అనేసి ఇంకా మా మామ అయితే ఇంకా ప్రతి ఒక్క దాంట్లోనే హెల్ప్ అయితే చేశాడనమాట. ఇంకా టమోటా కానీ పచ్చిమిర్చి కానీ ఇంకా ఆనియన్స్ కానీ అన్నీ నీట్గా కటింగ్ అయితే చేసి ఇచ్చాడనమాట. ఇంకా మా మామ పక్కనే నాకు ఇంకా అన్నీ నీట్గా ఇంకా మా మామ అయితే హెల్ప్ చేశాడు కాబట్టి ఇంకా త్వర త్వరగా అన్నీ చేసుకుంటూ అయితే వచ్చేసాను అనమాట. ఇంకా లేదంటే నేను ఒక్కదాన్ని అవన్నీ తరుక్కొని మళ్ళీ అవన్నీ ప్రిపేర్ చేసుకొని చేయాలంటే ఇంకా మూడవను టైం ఇంకేమవునో ఇంకా నాకే తెలియదు అనమాట. ఇంకా మా మామ అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంటాడనమాట. ఇంకా ఇట్లా ఇంకా సండే స్పెషల్ అంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అందులోకి అన్నీ ఇంకా పోపుకైతే అన్నీ వేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా దానికి సరిపడైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇంకా పప్పు రసం ఇవన్నీ ఎన్ని తిన్నా కూడా ఇంకా మనకైతే ఇంకా ముక్కలు దిగాల్సిందే, ముక్క ఉండాల్సిందే అనమాట. ఇంకా తింటేనే మనకి ఆ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇంకా టమోటా అయితే వేసాను అనమాట. ఇంకా టమోటా అంతా వేసేసిన తర్వాత అంత నీట్గా అయితే బౌల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నా వాయిస్ ఎలా ఉందో ఏమో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా మైక్స్ అయితే ఇంకా పని చేయలేదు, ఇంకా అవి చూపించుకోవాలన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ చూడండి, ఇంకంత ఫైనల్ అయితే ఇంకా ఇలా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇంకా మళ్ళీ ముందే మనం బియ్యం నానపెట్టేసుకొని ఉంటాం కదా, అవైతే బియ్యం అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా బియ్యం వేసేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఇంకా దానికి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకా నేను ఇంకా వాటర్ వేసిన తర్వాత ఫస్ట్లో కొంచెం మనం పోపుకంతా వేస్తాం కదా, అప్పుడు కొంచెం వేసుకుంటాం అనమాట సాల్టు. ఇంకా అప్పుడు టేస్ట్కి ద అప్పుడు తగ్గట్టుగా మళ్ళీ ఇప్పుడు అన్ని బియ్యము మళ్ళీ వాటర్ అన్నీ వేస్తాం కదా, ఒకవేళ మళ్ళీ సప్పగా అలా ఉంటే సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని మళ్ళీ ఇంకా మనం ఇంకా నీట్గా అంతా అలా బౌల్ చేసేసిన తర్వాత ఇంకా దానికి మూత పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇంకొక రెండు మూడు విజిల్కి ఇంకా మనకైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ అయితే ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా నాటుకోడి కూడా ఉడకాలంటే చాలా లేట్ పడుతుంది అనమాట. ఇంకా సండే స్పెషల్ మా ఇంట్లో అయితే ఇంకా స్పెషల్ వంటలు చూసేయండి. ఇంక ఇక్కడైతే బగారా రైస్ అయితే ఇంకా అలా చేసేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి నాటుకోడి పులుసు అనమాట. ఇంకా చూడండి ఇంకా అన్నీ వేడి వేడిగా అప్పుడప్పుడు అన్నీ చేసి అప్పుడప్పుడే అన్నీ ఇంకా దించేసేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మటన్ లివర్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడ వీటికంతా వచ్చేసి కాంబినేషన్ అయితే ఇంకా పెరుగు పచ్చడి కంపల్సరీ మనకి ఉండాల్సిందే అనమాట. ఇంకా పెరుగు పచ్చడి అయితే ఇంకా చేసేసిన అనమాట. చూడండి ఇంకా ఐటమ్స్ అన్నీ చేసి పెట్టేసినాను. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ అయితే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే నేనైతే కుమ్మేస్తున్నాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందని అయితే చెప్తున్నాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye friends. అందరికీ లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి.